బౌద్ధ గురువులు, యోగి పుంగవులు, సాధుజనులు సంచరించిన నేల యలమంచిలి నియోజకవర్గంలోనే ఉంది. ఇందుకు సంబంధించిన పురావస్తు అవశేషాలు లభించాయి. రాంబిల్లి మండలం కొత్తూరు వద్ద శారదా నదిని ఆనుకొని బౌద్ధ సన్యాసులు నివాసం ఏర్పాటు చేసుకున్నారు. భవిష్యత్తులో కొత్తూరు, ధనదిబ్బ, పంచదార్ల, దారపాలెం గ్రామాలు యోగా శిక్షణ కేంద్రాలకు అడ్డాగా మారాలి. గ్రామాల్లో యోగాపై అవగాహన పెంచాలి. భారతదేశ వారసత్వ సంపదగా వస్తున్న యోగాను భవిష్యత్ తరాలకు అందించాలి. మానసిక, శారీరక రుగ్మతలను తొలగించే సంజీవనిగా యోగా పనిచేస్తుందని విదేశీయులు గుర్తించారు. యోగా ఉద్భవించిన దేశంలో ఉన్నాం మనం. నిర్లక్ష్యం చేయడం సరికాదు. వయసుతో పని లేదు, అందరూ యోగాని అభ్యసించాలని యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. కొత్తూరు ధనదిబ్బ వద్ద మూడు వేల మంది ఔత్సాహికులతో యోగా డే నిర్వహించారు. కార్యక్రమంలో యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్, జిల్లా కలెక్టర్, అధికారులు, కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న వారందరూ ఇందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా యోగాసనాలు వేశారు. అధికారిక కార్యక్రమంగా యోగా డేని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి అధికారులు పూర్తి ఏర్పాట్లు చేశారు.